స్టార్ట్ అయిందా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 31 జూలై 2025 గురువారం సాయంత్రం 6 గంటలకు వీడియో వేస్తున్న ఈ బండి Maruti Swift Dzire VDI 2019 August manufacturing, August registration,
19 2000.
అదే 19 model, August manufacturing, August registration, type 3 diesel బండి, 2 ఎయిర్ బ్యాగులు, ABS, 4 power windows, power steering, rear AC, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. ఈ సార్ వాళ్ళు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కొడంగల్
కొడంగల్.
సేమ్ కాన్సెన్స్.
రేవంత్ రెడ్డి నియోజకవర్గం, ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం నుంచి మా దగ్గరికి వచ్చిర్రు. బండి చూసుకున్నారు. వీళ్ళు కొనేటప్పుడు నేను లేను. వీళ్ళు అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఆ పేమెంట్ అంతా ఈ రోజుతోటి క్లియర్, ఏం పెండింగ్ లేదు కదా, మొత్తం ఇచ్చేసి.
ఈరోజు ఏం లేదు, మొత్తం.
బండి మీరు కొన్నప్పుడు మేము ఇన్వాల్వ్ అయినా మీరు మీరే మాట్లాడుకున్నారు?
మేము అన్న
మీరే ఎవరు వేరే వాళ్ళు
నేనున్నాను అప్పుడు,
నువ్వు
మీరు అన్న వాళ్ళు సంతోష్ అన్న
సంతోషం.
సంతోష్ అన్న ఉన్నాడు.
ఓకే, ఓనర్ తోటే మాట్లాడించాను. ఎంత అడిగిండు ఓనర్, ఎంత అమ్ముతా అన్నాడు?
ఆయన 7.90 చెప్పిండు. ఇంకైతే మేము 6.50 నుంచి 6.90 లాస్ట్ 6.30 కానీ 6.90కి వచ్చింది.
ఆయన 7.5 చెప్తే నువ్వు 6.5కు అడిగినావు. లాస్ట్కు 6.90కి అయిపోయింది. కమిషన్
కమిషన్ 10 చెప్పింది.
అది వేరే కదా, ఇంట్లో కాదు కదా.
కాదు కాదు లేదు.
మొత్తం 7 లక్షలు సార్ విత్ కమిషన్. ఈ సార్ వాళ్ళు కొడంగల్ నుంచి వచ్చిర్రు, బండి చూసుకున్నారు, టోకెన్ అమౌంట్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఈరోజు మొత్తం పేమెంట్ ఇచ్చి బండి తీసుకెళ్తుర్రు. సార్ నమస్తే, మీ పేరు?
నీలేష్.
నీలేష్. నీ పేరు అన్న?
రామకృష్ణ.
రామకృష్ణ.
అన్న
వెంకటేశ్వర. నా పేరు వెంకటేశ్వర.
ఇద్దరు వెంకటేష్లు, ఒక రామకృష్ణ, ఒక నీలేష్.
ఏం
ఫోన్ నెంబర్ నీకు చెప్తా, నీకే ఫోన్లు వస్తాయి.
నాకు నాకు
ఎంత రేటు పెట్టి ఎందుకు కొన్నావు, 3 లక్షలకి వస్తుంది, 4 లక్షలకి వస్తుంది అంటే వాళ్ళు ఉంటారు. నువ్వేం చెప్తావు అంటే నాకు ఇంకా 2 బండ్లు కావాలి ఇప్పిరని చెప్పు. నెంబర్ చెప్పు.
8688481708 86
8688481702, కరెక్టేనా?
ఓకే.
అన్న పేరు నీలేషు, మహబూబ్నగర్ జిల్లా కొడంగల్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా.
కొడంగల్ నియోజకవర్గం
ఇప్పుడు అలానే ఉందా?
లేదు లేదు, నారాయణపేట.
నారాయణపేట నారాయణపేట అయింది.
నారాయణపేటకి అయిందా? వేరే జిల్లాగా చేంజ్ అయింది. అక్కడికి వెళ్ళి దగ్గర దగ్గర ఇడికి వెళ్ళి 300 కిలోమీటర్ ఉంటుంది సార్.
350
350.
350, 350 కిలోమీటర్ దూరంకి వెళ్ళి మా దగ్గరికి వచ్చిర్రు, బండి చూసుకున్నారు. మేము ఓనర్ తోటే మాట్లాడించినాం, డీల్ ఓకే అయింది. టోకెన్ అమౌంట్ ఇచ్చి వెళ్ళిపోయారు. మళ్ళీ ఈరోజు వచ్చి ఇప్పుడు బండి తీసుకెళ్తారు. నేను జస్ట్ వెళ్దామనేసరికి వీళ్ళు అత్తూరు అని చెప్పి ఆగిన. వచ్చిర్రు. మీరు ఆ రోజు ఇక్కడ పెట్టిపోయినప్పుడు బండి ఇట్లనే ఉందా?
ఇట్లా లేదు లేదు ఏం లేదు, సేమ్ ఉంది, సేమ్ ఉన్నది, ఏం మాట
మేమేమన్నా టైర్లు గీర్లు ఇంజన్ గేర్ బాక్స్ ఏమన్నా తీసుకున్నామా? ఏం మార్చలేదా మేము? చెప్పి డిక్కీ లావాటి టైర్ ఉందా చూసుకున్నావా?
ఉంది ఉంది, అన్నీ ఉన్నాయి, ఏం లేదు, ఏం లేదు.
అన్నీ ఉన్నాయిగా, ఏం మోసం లేదు. నీకు ఫోన్ చేస్తారు ఖచ్చితంగా.
ఓకే అన్న,
నువ్వు అదే చెప్పు, 4 లక్షలకు ఉన్నాయంటే తీసుకుంటాను నేను.
సరే,
నువ్వు 4 లక్షలకు కొను, నేను అది 5 లక్షలకు కొనుక్కుంటాను.
ఓకే.
అంటే ఇప్పుడు ఇందులో ఏమవుతుందంటే సార్, ఇది ఆన్లైన్ వ్యవస్థ అయిపోయింది. నా వీడియోలు దగ్గర దగ్గర మన తెలుగు వాళ్ళు ఏ రాష్ట్రంలో ఏ దేశంలో ఉన్నా అక్కడ దాకా వీడియోలు పోతున్నాయి. చాలామంది చూస్తున్నారు, ఫోన్లు చేసి కొంతమంది పొగుడుతురు, కొంతమంది తిడుతురు. అందరు నా వల్లే, నాకేం ఇబ్బంది లేదు. కాకపోతే ఒక మనిషి ఒక బండి ఆయనకు నచ్చింది, ఈయనకు నాలెడ్జ్ లేక కాదు, అంత దూరంకి వెళ్ళి ఈడి దాకా వచ్చిందంటే ఈయన ఇంతకుముందు ఎక్కడెక్కడ బండి వెతుకుంటాడు, చూసి ఉంటాడు, జెన్యూనా కాదా ఆయనకు తెలిస్తేనే ఇంత దూరం వచ్చిండు. నాది 2020 నుంచి నా సబ్స్క్రైబర్ ఆయన.
ఈ నీ దగ్గరనే కొనాలని అనుకున్నట్టు అప్పుడు మొత్తానికి అమౌంట్ అడ్జస్ట్ అయింది, వచ్చిండు, బండికి అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళిపోయిండు. మళ్ళీ ఈరోజు
లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మీకు కాల్ చేసాం అన్న, వీడియో కాల్ చేసాం.
వీడియో కాల్ చేసి మాట్లాడాను, మీరు ఢిల్లీలో ఉన్నారు.
ఎస్, నేను ఢిల్లీలో ఉన్నప్పుడు వీళ్ళు నాకు వీడియో కాల్ కూడా చేసిర్రు సార్. వీళ్ళు ఆ రోజు టోకెన్ ఇచ్చిపోయారు. దగ్గర దగ్గర 15-20 డేస్ అవుతుంది కదా, 15-20 రోజులు అవుతుంది. ఈరోజు మొత్తం పేమెంట్ ఇచ్చి బండి తీసుకెళ్తుర్రు. భయాన్ని ఇచ్చిన తర్వాత వీళ్ళు అద్దంటే మేము భయాన్ని రిటర్న్ ఇవ్వకపోదు, భయాన్ని ఇచ్చిర్రు, మొత్తం పేమెంట్ ఇచ్చి ఇప్పుడు బండి తీసుకుపోతుర్రు. ఈ రోజు నుంచి ఈ సమయం నుంచి గేట్ దాటిన తర్వాత బండి పూర్తి జిమ్మదారు వీళ్ళదే ఉంటుంది. నలుగురు వచ్చిర్రు, వీళ్ళు రాంగా బస్కి వచ్చిర్రు, ఇప్పుడు పోంగా బండి తీసుకొని పోతారు సార్. మా దగ్గర ఎవరన్నా పార్క్ అండ్ సేల్ బండి పెడితే మేము అమ్మిన తర్వాత కస్టమర్ల నెంబర్లు వీడియోలో చెప్తున్నాం. మళ్ళీ వాళ్ళకు చాలామంది పుణ్యాత్తులు కాల్ బ్యాక్ చేసి ఆ బండి లక్ష దొబ్బిండు, 2 లక్షలు దొబ్బిండు అని చెప్తున్నారు. అన్న ఇలా 2 లక్షలు దొబ్బచ్చాయా?
లేదన్న.
నీకు తెలియదు ఈ 19 మోడల్ ఎంత అమ్ముతాం మేము? నువ్వు నమ్ముతావు నమ్మవు, ఢిల్లీలో ఈ బండి 5.5 5 లక్షలకు కొంటాం, పేపర్లకు లక్ష అయితే 7 లక్షల పైన అమ్ముతాం.
ఓకే.
కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము ఏదైనా బండి గురించి వీడియో పెట్టి కస్టమర్ సోల్డ్ అవుట్ అయిపోయిన తర్వాత కూడా వీడియో పెడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈయన అంత దూరంకి వెళ్ళి వచ్చింది, ఆ చుట్టుపక్కల వాళ్ళు ఈయనకు పరిచయం ఉన్న వాళ్ళు ఈయనకు కాల్ చేసి కనుక్కుంటారు, నిజమేనా నువ్వు అంత దూరం పోయి కొన్నావా బండి అంటే, పోరి మీరు ఆడ మస్తు కార్లునే మనోడు జెన్యున్గా చెప్తాడు. కానీ నా లెక్కనే బిజినెస్ చేసేటోళ్ళు ఈయనకు ఫోన్ చేసి అంత రేటు పెట్టుకున్నావు, నా దగ్గర 19 మోడల్ 5.5కే ఉంది, నువ్వు రా నేను ఇస్తా అంటాడు. ఉట్టిగానే కారు ఉండదు ఏముండదు. కామెంట్ పెట్టేటోళ్ళు కూడా అదే బాపతి. కామెంట్ పెట్టేవాళ్ళు అందరూ ఫ్రాడ్ గాడు ఫ్రాడ్ గాడు అంటున్నారు. అన్న 10 ఏళ్ళ దంద చేయబట్టి సంధ్య వేళలో చెప్తున్నా, ఒక్కళ్ళ పైసలు కూడా తీసుకొని పారిపోయిన దాఖలాలు లేవు. సరే రేట్ ఎక్కువ తీసుకున్నా కావచ్చు ఒప్పుకుంటా, ఇది కూడా సంధ్య వేళలో చెప్తున్నా. కానీ బండి జెన్యున్ ఉంటుంది, ఒక్కళ్ళ రూపాయి కూడా అనవసరంగా మేము తిన్నది లేదు. ఈ బండి ఒకవేళ నేను 5 లక్షలు పెట్టి పెట్టుబడి పెట్టి కొంటే, నేనే కొన్నా 5 లక్షలు పెట్టి, దీన్ని నేను 5.5 పైననే అమ్ముతా, ఎందుకంటే నాకు లాభం కావాలి, నేను బిజినెస్ చేస్తున్నా. కానీ కస్టమర్ ఇక్కడ పెట్టిపోయిన బండి ఆయన నాకు 6,90,000 కావాలంటే నేను ఈయన దగ్గర 7,50,000 తీసుకొని ఓనర్కి 6,90,000 అమ్మితే ఈయన ఫోన్ నెంబర్ చెప్తే ఓనర్ ఈయనకు ఫోన్ చేసి అడగడా, అరే నీ వాళ్ళు నాకు తక్కువ ఇచ్చిర్రు నీ దగ్గర ఎక్కువ తీసుకున్నారా అని ఈయన కనుక్కోడా. అప్పుడు ఈ ఓనరు ఈయన ఇద్దరు కలిసి చెరొక్క బండి వేసుకొని ఇటుకొస్తారు. మాకు అసలు పైసలే వద్దు, ఏదున్నా కుల్లం కుల్లా బండికి ఇది రేటు గది, నచ్చితే కొనుక్కో లేకపోతే లేదు. ఈరోజు నేను ఒకటి ZXi plus Ertiga అమ్మిన సార్, 2020 మోడల్, 9,75,000 వీడియో పెట్టిన. వాళ్ళు మన దగ్గరనే 1.5 ఇయర్ బ్యాక్ బండి కొనుక్కపోయారు. దాన్ని 8,80,000కు అడుగుతారు, ఇయ్యలే. జస్ట్ 3-4 డేస్ అవుతుంది ఆ కస్టమర్ అడిగింది. నేను కాన్ఫరెన్స్లో కూడా మాట్లాడించిన, వాళ్ళు అమ్మలేరు. ఈరోజు అదే బండి మేము 8.5కు అమ్మినాం, 8,50,000కు ఈరోజు అమ్మిన నేను.
ఎందుకంటే పెట్రోల్ బండికి డీజిల్ బండికి అదే తేడా. చాలామంది ఇప్పుడు ఈ బండికి నువ్వు 6.90 పెట్టుకున్నావా, ఇంకో 2 లక్షలు కలిపితే కొత్తది వస్తా అని డైలాగులు కొట్టేవాళ్ళు కూడా ఉంటారు. కొత్తది డీజిల్ వస్తుందా? డీజిల్ వాల్యూ డీజిల్కే ఉంటుంది, పెట్రోల్ వాల్యూకు పెట్రోల్కే ఉంటుంది. ఇదే బండి డీజిల్ పెట్రోల్ ఉన్నప్పుడు షోరూంలో పక్క పక్కకెట్టి పెట్రోల్కు 6 లక్షలు, డీజిల్కి 8.5 లక్షలకు అమ్మిరు షోరూమ్ వాళ్ళే. మనం అప్పుడు అడగం, సార్ దీనికి రేట్ ఎందుకు ఎక్కువ, దీనికి రేట్ ఎందుకు తక్కువ అని అడగం. మాకు డీజిల్ బండే కావాలని కొనుక్కుంటాం. కానీ సెకండ్ హ్యాండ్కి వచ్చే వరకల్లా కొత్తది వస్తుంది, కొత్తది వస్తుంది, ఉట్టి మాటలు మత్తు మాట్లాడచ్చు. కస్టమర్కు బండి నచ్చింది సార్ కొనుక్కున్నాడు, మేమన్నా మోసం చేసామన్నా?
ఏం లేదు.
నీకు కాల్స్ వస్తాయి, చెప్పు సమానం.
ఓకే. ఓకే.
నువ్వు పైసలు ఇచ్చినావు, నీకు కార్ వచ్చింది, సీసీ పేపర్ ఇచ్చినాం, ఏం పెండింగ్ లేదు.
ఏం లేదు.
నువ్వు మాకు ఇవ్వాల్సిన 10,000 ఒక్కటే ఉన్నాయి, అవి ఇచ్చి బండి కొండవు, బయట పోరాళ్ళు ఉంటారు, ఇనాం ఇచ్చి.
ఓకే. ఓకే.
నీలేష్,
అన్న చెప్పండి. ఓకే.
అన్న పేరు నీలేష్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు సార్. ఇంత జెన్యున్గా చెప్తున్నాం కాబట్టి బెంగళూరు, శ్రీకాకుళం, అనంతపూర్, ఆదిలాబాద్ 2 రాష్ట్రాలు ప్లస్ కొంచెం కర్ణాటక వాళ్ళు కూడా కొంతమంది దగ్గరికి మన దగ్గరికి వచ్చి బండ్లు కొనుక్కపోయిన వాళ్ళు ఉన్నారు. అటు చిత్తూరుకి ఇచ్చినా, ఇటు బెంగళూరుకి ఇచ్చినా, అటు శ్రీకాకుళంకి ఇచ్చినా, తెలంగాణలో నేను ఇయ్యని జిల్లా లేనే లేదు. కొత్తదైన జిల్లాలకు కూడా మేము బండ్లు అమ్మినాం. మా దగ్గర ఎవరన్నా బండి పెడితే మేము దానికి ఎలాంటి ఛార్జ్ చేయం సార్. బండి ఎప్పుడైతే సోల్డ్ అవుట్ అవుతుందో అప్పుడే కస్టమర్ దగ్గర అది 10 లక్షల లోపు అయితే ఆయన దగ్గర 10,000 తీసుకుంటాం, కొన్న వ్యక్తి దగ్గర 10,000 తీసుకుంటాం. అంతే తప్ప ఆ ఓనరు దాచిపెట్టి డమ్మీ ఓనరు ముంగట పెట్టి ఆ దందా కూడా మేము చేయం, ఆ పైసలు కూడా మాకు వద్దు. ఒకవేళ అట్లా తీసుకుంటే ఈ రోజు అంటే తెలియదు కావచ్చు, రేపు తెలిసినప్పుడు మొత్తానికే దుకాణం బంద్ చేసుకునే పరిస్థితి వస్తుంది. మంచిగా భగవంతుని దయ, మీ అందరి ఆశీర్వాదం మంచిగా నడుతుంది. ఖరాబ్ ఎందుకు చేసుకుంటాం సార్? తినే పనంలా అన్నంలా మట్టి పోసుకుంటాం మేము. చాలామంది మా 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 బండ్ల గురించి బ్యాడ్గా మాట్లాడేటోళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇక్కడికి వచ్చి చూస్తే మా దందేందో అర్థమవుతుంది. ఢిల్లీలో ఏదైనా బండి కొనుక్కొస్తే ఆయన గుట్టిగానే ఇచ్చి అటు పట్టుకొచ్చినట్టు. మనం బీర్ సీసాలే పుక్కానికి వారేం, జమ చేసి అమ్ముకుంటాం. మాట్లాడేముంది, మత్తు మాట్లాడచ్చు. ఓకే అన్న, కంగ్రాచులేషన్స్. వీలుంటే అంజన దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టిపో, ఎందుకంటే నీకు జిట్టు పెట్టే వాళ్ళు
ఓకే.
ప్లానింగ్ ఉన్నది,
బాగా మంది ఉంటారు.
లేదు.
ప్లానింగ్ ఉన్నది ఆల్రెడీ.
రైట్, కోరి ఒక్క కొబ్బరికాయ కొడితే అంత వీక్తుంది.
ఆల్రెడీ అయిపోయింది.
ఓకేనా? ఓకే సార్, మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే నీలేష్ అన్నకు ఫోన్ చేయరి. ఆ చుట్టుపక్కల వాళ్ళు ఆయన మా రిపోర్ట్ ఏందో చెప్తాడు. ఓకే, ఆయన ఈడు మంచోడు రమేష్ గారి దగ్గర బండి కొనొచ్చు అంటే ఇటు దగ్గర రారి. అబ్బు వాడు దొంగ మా దగ్గర లక్ష తిన్నాడంటే రాకురి, అంతేగాని ఈ నెంబర్లలో 988 నెంబర్ ఉంటుంది సార్, దానికి కాల్ చేయరి, తమ్ముడు ఉంటాడు. నేను మళ్ళీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో అంటే 5 తారీఖు తర్వాత ఢిల్లీ పోతున్నా సార్. 10-15 డేస్ అక్కడే ఉంటా. మీకు వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే రండి, పనులు ఇప్పిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్ అన్న, కంగ్రాట్స్, thank you. Okay బంది.
ఒక.